మనం అనేక అనుభవాలను నిత్య జీవితంలో చవిచూసి ఆయా భావోద్వేగాలను మనసులో గుర్తు చేసుకోవటం సహజం. ముఖ్యంగా దగ్గర బంధుత్వంలో బాగా దగ్గర వారికి, కావలసిన వారికి కొన్ని విషయాలలో నచ్చచెప్పే ప్రయత్నమో లేదా అవతలి వ్యక్తి అమితంగా ఆలోచిస్తూ దిగాలుగా ఉపశమనం పొందని సమయాల్లో వారిని శాంతపరచి సంతోషపరచడానికి కొంత హుషారు వారిలో తెప్పించడానికి ఎంత నచ్చజెప్పినా ఆ అనవసరపు బాధాతప్త మనిషికి ఒకింత గిలిగింత లేక చక్కిలిగిలి కొంచెం కలిగించిన పక్షంలో అతను నవ్వుతూ మామూలు పరిస్థితులకు రావటం మనం చూస్తూ ఉంటాం. ఆ తరుణంలో జరిగే ఈ చిన్న ప్రక్రియ అవతలి వ్యక్తిని శాంతపరిచి నిరుత్సాహాన్ని లేకుండా, అంటే నియంత్రణ లేని, అదుపులేని ఆ క్షణంలో ఆ వ్యక్తిని ఉత్తేజపరిచి ఊహించని నవ్వును ప్రేరేపించి ఆహ్లాదం కలిగిస్తుంది. ఈ గిలిగింత ఒత్తిడిని వెంటనే తగ్గించి ఇష్టపూర్వక సంభాషణ, కలిసిమెలిసి విభిన్న మార్గాలలో స్పందించడం జరుగుతుంది. కారణాలే ప్రేరణలుగా కలిగి ఉబికి వికసించే హాస విలాసాదుల సందర్భాలవి.
ఇప్పుడు ఇంకొంచెం లోతుగా ఈ చక్కిలిగిలి పూర్వాపరాల గురించి వివరణలోకి వెడితే, ప్రత్యేక నిర్వచనం అంటూ ఆధ్యాత్మికంగా కానీ తాత్విక కోణంలో కానీ లేకపోయినా కొన్ని సూచనప్రాయంగా బహిర్గతమైన విషయాలు గమనించాలి. ఈ గిలిగింత పెట్టడానికి కారణమైన తోటి మనిషి బాగా సన్నిహితుడై, నమ్మకంతో దగ్గరవాడై, పరస్పర ఆధారపడి ఉండడాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ చక్కిలిగింతలు గిలిగింతలు అసంకల్పితంగా ఆ క్షణంలో నియంత్రణ కోల్పోయి మన సంకల్పానికి అతీతంగా భావాలు వ్యక్తపరచడం ప్రత్యేకం. ఇతరులతో బంధాన్ని బలపరచడమే కాక కరుణ, ఆనందాన్ని సృష్టించడం విశేషమే. ఊహించని ఉద్దీపనలకు లోనవుతూ మన సంయమనాన్ని క్షణంలో కోల్పోయేలా చేస్తాయి. వెనువెంటనే గిలిగింతలు పెట్టించుకున్న వ్యక్తి యొక్క సంపూర్ణ విశ్వాసం దైవం పట్ల అతని సున్నితత్వాన్ని అప్పగించడాన్ని అంతే నమ్మకంగా నవ్వటం ఆధ్యాత్మికంగా ఒక పరిణతికి మించిన సూచనే అనేది గమనించగలం. ఈ అనుభవం పూర్తిగా వర్తమాన క్షణంలో నిమగ్నమైన తీరు దైవత్వాన్ని లోతుగా చూడగల సామర్థ్యాన్ని సూచిస్తుంది.
అంతేగా మరి.